31st chapter of Job
యోబు గ్రంథము 31వ అధ్యాయము
and verse 13.
13వ వచనము.
If I despise the cause of my manservant or maidservant when they contended,
యోబు గ్రంథము 31:13 వచనం. నా పనివాడైనను పనికత్తె అయినను నాతో వ్యాజ్యమాడగా నేను వారి వ్యాజ్యమును నిర్లక్ష్యము చేసిన ఎడల.
he did not neglect what they are contending.
వారి వ్యాజ్యమును యోబు ఎన్నడూ నిర్లక్ష్యం చేయలేదు.
You are neglecting.
కానీ నీవు నిర్లక్ష్యం చేస్తున్నావు.
You are a wicked man.
నీవు దుష్టుడవు.
You are a hard-hearted man.
నీవు కఠిన హృదయం కలిగిన వ్యక్తివి, అవివేకివి నీవు.
You are a foolish man. There is darkness in you.
నీలో చీకటి ఉన్నది.
When others tell, they contend with you.
ఇతరులు నీ ఎడల ఏదైనా వ్యాజ్యము చెప్పినప్పుడు
You are behaving as though you don't know anything.
నీకు ఏదీ తెలియదు అన్నట్టుగా నువ్వు వ్యవహరిస్తున్నావు.
Are you not a wicked father?
మరి అలాంటప్పుడు నీవు ఒక దుష్టుడైన తండ్రిగా లేవా?
All are observing your life.
నీ జీవితాన్ని అందరూ గమనిస్తున్నారు.
You have become so unclean.
నీవు అంత అపవిత్రుడిగా అయ్యావు.
Repent.
పశ్చాత్తాపడు.
Look at Job, how he did.
యోబు వైపు చూడు, అతను ఏ రీతిగా చేశాడో చూడు.
He did not neglect others when they raise their voice.
ఇతరులు అతనికి వ్యతిరేకంగా వ్యాజ్యమాడినప్పుడు అతను నిర్లక్ష్యం చెయ్యలేదు.
14th verse.
14వ వచనము. దేవుడు లేచినప్పుడు నేనేమి చేయుదును?
Yeah.
ఆయన విచారణ చేయనప్పుడు నేను ఆయనతో ఏమి ప్రత్యుత్తరం ఇత్తును?
That means he has the fear of God.
అంటే దాని అర్థం అతనికి దేవుని యందు భయం ఉంది అని.
What can I say when God asks me?
దేవుడు నన్ను అడిగితే నేనేం చెప్పాలి దేవునికి?
What will you say when God asks you?
మరి దేవుడు నిన్ను అడిగితే నువ్వేం చెప్తావు?
You don't have any answer because there is no room for the word of God in your heart.
నీకు ఏ జవాబు లేదు. ఎందుకంటే నీ హృదయంలో దేవుని వాక్యానికి అసలు చోటే లేదు కనుక.
Why you have become like this?
ఎందుకు ఈ రీతిగా అయ్యావు?
You have given room for sin.
నీవు పాపానికి చోటిచ్చావు.
What was the life of Job?
యోబు జీవితం ఏ రీతిగా ఉంది?
31st chapter, 1st verse.
31వ అధ్యాయం 1వ వచనము. నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని.
I made covenant with my eyes.
నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను.
Why then I think upon a maid?
అలాంటప్పుడు ఒక కన్యకను నేను ఎలాగో చూస్తాను?
Secretly you are committing sin.
కానీ నీవు రహస్యంగా పాపం చేస్తున్నావు.
You are gone into adultery.
నీవు వ్యభిచారంలోనికి వెళ్తున్నావు.
You are behaving wickedly.
నీవు దుష్టత్వంలో జీవిస్తూ ఉన్నావు.
Having wife.
భార్యను పెట్టుకొని
You are living a wicked life.
ఒక దుర్మార్గమైన జీవితాన్ని జీవిస్తున్నావు.
Your wife do not know what you did.
నీవేం చేస్తున్నావో అనే విషయం నీ భార్యకు తెలియదు.
Secret, you are going after other women.
రహస్యంగా నీవు ఇతర స్త్రీలతో వెళ్ళిపోతున్నావు.
You have entertained wickedness in your heart.
నీ హృదయంలో ఎంతో దుర్మార్గతకు నువ్వు చోటిస్తూ ఉన్నావు.
That is why the darkness has come into you.
కాబట్టి నీ జీవితంలో చీకటి చొచ్చుకుంది.
That is why your heart has become so hard.
అందునిమిత్తమే నీ హృదయం కఠినంగా మారింది.
Sin makes your heart so hard.
పాపం అనేది నీ హృదయాన్ని ఎంతో కఠినం చేస్తుంది.
You are a blind person.
నీవు గ్రుడ్డి వ్యక్తివి.
As a family, you have to serve God.
ఒక కుటుంబంగా నీవు దేవుణ్ణి సేవించాలి.
Family itself is a gift of God.
కుటుంబం అంటేనే అదొక బహుమానము.
But you are spoiling your own family.
కానీ నీవు నీ సొంత కుటుంబాన్ని పాడు చేసుకుంటున్నావు.
Job prepared his children so properly and before they died,
యోబు తన పిల్లల్ని వారి మరణమునకు ముందు సరైన రీతిగా సిద్ధపరిచాడు.
by sanctifying them
వారిని పవిత్రపరుస్తూ వచ్చి
and offerings on their part.
వారి కొరకు దహన బలులను అర్పించుకుంటూ సిద్ధపరిచాడు.
We see all the children were killed at the same time.
మరి
Cattle, possessions, and also the children. Above all possessions, children were so valuable.
చూసినట్లయితే అతను తనకున్న సమస్తాన్ని ఒక్కసారిగా కోల్పోయాడు. పశువులు, అతనుకున్న ఆస్తిపాస్తులు, తన కుమారులను కుమార్తెలను కూడా పోగొట్టుకున్నాడు.
Even the sons and daughters. What about your daughters and sons?
ఆస్తులన్నిటికంటే మరి నీ కుమారులు కుమార్తెల పరిస్థితి ఏంటి?
If they die tonight,
వారు ఈ రాత్రి చనిపోతే
they will curse you in the hellfire.
వారు నిన్ను ఆ నరకాగ్నిలో శపిస్తూ ఉంటారు.
You are not showing them example.
నీవు వారికి మాదిరిని చూపించట్లేదు.
You are not valuing their souls
నీవు వారి యొక్క ఆత్మలకు విలువనివ్వట్లేదు.
because your heart has become so dark.
నీ హృదయం అంత చీకటిగా అయ్యింది.
Repent for your life.
నీ జీవితం విషయమై నువ్వు పశ్చాత్తాపడు.
Look at the word of God.
దేవుని వాక్యాన్ని చూడు.
Understand the word of God.
దేవుని వాక్యాన్ని అర్థం చేసుకో.
Obey the word of God.
దానికి విధేయత చూపించు.
And before you, your children are there. They are innocent children.
నీ పిల్లల ముందు నువ్వు ఎలా ఉండాలి? వారు ఎంతో అమాయకమైనటువంటి పిల్లలు.
You are making them sinners.
కానీ నీవు వారిని పాపులుగా తయారు చేస్తూ ఉన్నావు.
Repent.
పశ్చాత్తాపడు.
There was no chance if his children had become sinners. There won't be any chance for Job to pray to God, entreat for their lives.
మరి ఆ రీతిగా వారిని మీ పిల్లల్ని మీరు పాపులుగా చేస్తే తిరిగి దేవుని బ్రతిమాలుకోవడానికి అవకాశమే ఉండకపోవచ్చు.
Here there was no, he was ready.
యోబును చూసినట్టయితే మరి అతను సిద్ధంగా ఉన్నాడు పిల్లల విషయమై.
He prepared his children.
అతను తన పిల్లలని సిద్ధపరిచి ఉన్నాడు.
Many people think,
కానీ చాలా మంది తలస్తారు,
my children will live long life.
నా బిడ్డలు చాలా దీర్ఘాయువుతో చాలా సంవత్సరాలు బ్రతికేస్తారు అని.
Job and Job's wife, they were still alive.
యోబు మరి యోబు భార్య వారు ఇంకా బ్రతికే ఉన్నారు.
Before their eyes, they died.
కానీ వారి కన్నుల ముందే తమ పిల్లలందరూ చనిపోయారు.
Many people, they are losing their lives.
చాలా మంది తమ జీవితాలను కోల్పోతున్నారు.
Many, many young people are losing their lives.
యవనస్తులు ఎంతో మంది చనిపోతున్నారు.
Dear mother, dear father,
ప్రియ తండ్రి, తల్లి,
how about your children?
మీ పిల్లల విషయం ఏంటి?
Are you preparing them?
నీవు వారిని సిద్ధపరుస్తున్నావా?
Job prepared them
యోబు వారిని సిద్ధపరిచాడు మరణం కొరకు వారిని అతనికి తెలియదు, అయినప్పటికీ సిద్ధపరిచాడు.
for the death. Without knowing. That wisdom, that wisdom will come when you study the Word of God.
దేవుని వాక్యం చదివినప్పుడు నీకు ఆ జ్ఞానం వస్తుంది.
Especially when you study the life history of Job.
యోబు యొక్క జీవితం చదివినప్పుడు ప్రత్యేకంగా నీకు ఆగ్రహింపు అనేది కలుగుతుంది.
This book was written by God,
ఈ యొక్క గ్రంథము దేవుని ద్వారా రాయబడింది, ఏ వ్యక్తి ద్వారా కాదు.
not by any man. So read it carefully, read it carefully.
కాబట్టి దీన్ని చాలా జాగ్రత్తగా చదువు.